రేపాక స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మై భారత్ కార్యక్రమంలో కబడ్డీ, వాలీబాల్ మరియు షాట్ పుట్ మరియు మిగతా అథ్లెటిక్స్ గేమ్లలో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ ఆటలలో పాల్గొని గెలుపొందిన వారు, ఓడిపోయిన వారు కూడా గెలుపొందినట్టే. ఇందులో పార్టిసిపేట్ చేసినామంటేనే మనం గెలిచినట్టు. ఫస్ట్ ఆ నైతిక ధైర్యం, ఆ మానసిక ధైర్యం రావడం అనేది ఫస్ట్ గొప్ప విషయం. ఎందుకంటే ఆటలో పాల్గొనే సంకల్పం యువత లోపల రావడమే మనం గొప్ప విజయంగా భావించాలి. ఈనాటి ఓటమి రేపటి విజయానికి సంకేతంగా మనందరం కూడా భావించాలి. యువకులందరూ కూడా ఒకప్పుడు రేపాక టీం అంటే, రేపాక స్పోర్ట్స్ క్లబ్ అంటే, రేపాక క్రీడాకారులు అంటే మండలానికి అందరికీ కూడా ఆదర్శంగా ఉండేది. భవిష్యత్తులో కూడా రేపాక స్పోర్ట్స్ క్లబ్ అదే విధంగా గత వైభవాన్ని గుర్తుకు చేస్తూ ముందుకు సాగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ పరువు నిలబెట్టినటువంటి మా ఇల్లంతకుంట కబడ్డీ టీం అందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆటలలో ఎప్పుడు కానీ మండల స్థాయిలో గేమ్స్ ఎప్పుడు జరిగినా కూడా మా ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ తరఫున ఫస్ట్ ప్రైజ్ కానీ సెకండ్ ప్రైజ్ కానీ స్పాన్సర్ చేయడానికి మా ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి మై భారత్ కోఆర్డినేటర్ గారికి, స్వామి గారికి మరియు మిగతా అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా రేపాక స్పోర్ట్స్ క్లబ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.